అధికారం కోల్పోయిన తర్వాత BRS పార్టీ సమస్యలను కొని తెచ్చుకుంటుందా? గత సంవత్సర కాలంగా ఆ పార్టీ ముఖ్య నేతలు కేసులను ఎదుర్కొంటూనే ఉన్నారు. లిక్కర్ స్కామ్లో కవిత, ఫార్ములా ఈ రేసింగ్ కేసులో KTR సమస్య కేసులను ఎదుర్కొంటూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఉన్న ఎమ్మెల్యేలు కూడా కొత్త సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా Padi Kaushik Reddy వ్యవహార శైలిని ఇప్పుడు BRS పార్టీకి ప్లస్గా మారుతుందా, మైనస్గా మారుతుందా? దీని మీద పూర్తిగా మనకు వివరించేందుకు మా కరస్పాండెంట్ హరికృష్ణ గారు మనతో ఉన్నారు. సార్, kaushik reddy తీరు BRS పార్టీకి నష్టం చేకూర్చిద్దా, లాభం చేకూర్చిద్దా?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చర్చ అంతా దీని మీదే సాగుతోంది. BRS పార్టీలో రాష్ట్ర వ్యాప్తంగా Padi Kaushik reddy ఒక చర్చకు తెరలేపారు, ఒక చర్చనీయాంశంగా ఆయన తయారై కూర్చున్నారు. ఇక ఈ ఏదైతే Padi Kaushik reddy ఏదైతే ఆయన చుట్టూ చెలరేగుతున్న వివాదాలు కానీ, ఆయన ద్వారా చెలరేగుతున్న వివాదాలు కానీ పార్టీకి కలిసి వస్తాయా, పార్టీకి ప్రయోజనం చేకూరుస్తాయా, పార్టీకి నష్టం చేకూరుస్తాయా అనే అంశం పట్ల పార్టీలో అంతర్గతంగా పార్టీ సీనియర్ నేతలు చర్చించుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక Padi Kaushik reddy దూకుడు వ్యవహారం పార్టీ పటిష్టతకు కానీ, పార్టీ నాయకుల్లో మనోధైర్యం అంటే I mean party శ్రేణుల్లో కానీ క్యాడర్లో కానీ వాళ్ళ ఒక మనోధైర్యం నింపే కార్యక్రమానికి దోహదపడతాయంటే కాదు అనే సమాధానం పార్టీ సీనియర్లో వ్యక్తమవుతోంది. ఎందుకంటే ఆయన దూకుడు వ్యవహారం అంతా ఆయన వ్యక్తిగత ఇమేజ్ని పెంచుతుంది కానీ పార్టీకి కానీ, పార్టీ మనుగడకు కానీ, పార్టీ పటిష్టతకు కానీ అసలు ఉపయోగపడదు అనే అభిప్రాయాలే చాలా వరకు వ్యక్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే, పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉంది, KCR ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక మెచ్యూర్డ్గా ఒక పరిపక్వత చూపిస్తూ రాజకీయాల్లో ముందుకు వెళ్ళాలి. కానీ ప్రతి చిన్న విషయానికి ఈ రకంగా Padi Kaushik reddy రాజకీయ అనుభవం చాలా తక్కువ. ఆయన లాస్ట్ ఎన్నికల్లో కూడా, చివరి ఎన్నికల్లో కూడా కుటుంబ సభ్యులను పక్కన పెట్టుకొని మీరు నాకు ఓటేయకపోతే మేమందరం ఆత్మహత్య చేసుకుంటాం. ఒక రకంగా ఇది రాజ్యాంగానికి విరుద్ధమైన వ్యాఖ్యలు ఇవి. ఓటేయకపోతే చనిపోవడం బ్లాక్మెయిల్ చేయడం ప్రజానికాన్ని, ఆ నియోజకవర్గ ప్రజానికాన్ని బ్లాక్మెయిల్ చేయడం. సో దీని మీద కేసు కూడా నడుస్తోంది. సో ఇలాంటి వివాదాస్పద kaushik reddy వ్యవహారం ఇప్పుడు పార్టీకి నష్ ఎంతవరకు ప్రయోజనం చేకూరుతుంది అని మాట్లాడుకునే బదులు పార్టీకి డ్యామేజ్ ఎక్కువగా కలిగిస్తుంది అనేది పార్టీలో సీనియర్ల నాయకుల అభిప్రాయం.
ఇప్పుడు పార్టీ డ్యామేజ్ గురించి చెప్పుకున్నట్లయితే గతంలో KCR చాలా కీలకంగా డెసిషన్లు తీసుకునేవారు. ఇప్పుడు KCR పూర్తి బాధ్యతను KTR కి అప్పగించినట్లు కనిపిస్తుంది. At the same time K T R ఈ కేసులు ఎదుర్కొంటున్న వేళ హరీష్ రావు ఇతని వ్యవహారంలో ఇన్వాల్వ్ అవుతారా?
అఫ్కోర్స్ ఇంకొకసారి కనుక ఇలాంటి వ్యవహారం మనం చూసాము గతంలో, చీరా గాజులు చూయించి పార్టీకి ఆ తర్వాత ఆ వ్యవహారం కాస్త శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ వైపు మళ్ళడం, గాంధీకి ఆయనకు ఒక రకమైన యుద్ధ వాతావరణం, రాష్ట్ర ప్రజల దృష్టి మొత్తం అటు కేంద్రీకరించబడ్డం. ఆ తర్వాత నిన్నగా మన కరీంనగర్లో సంజయ్ ఎమ్మెల్యే సంజయ్ వ్యవహారం. సో ఇవన్నీ కూడా ఈవెన్ Padi kaushik reddy విలేకరుల సమావేశం నిర్వహించినప్పటికీ కూడా ఆయన చెప్పాల్సిన అంశం ఎంతవరకు ప్రజలకి చెప్తాడో పక్కన పెడితే ఒక కాంట్రవర్సీ చేసి పక్కకి వెళ్తాడు. సో ఇది పార్టీకి అంత శ్రేయస్కరం కాదు. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా BRS పార్టీ ఉంది. ఆ పార్టీ ముఖ్యమంత్రి KCR ఇంకా ఉన్నారు. ఆయన ఎప్పుడు బయటకు వస్తారో తెలీదు, ఎందుకు వ్యూహాత్మక మౌనం వహిస్తున్నారో తెలియదు, ఆయన తెర వెనుక ప్రణాళికలు ఏంటో తెలియవు. సో ఈలోపు ఈయన పార్టీకి ఎక్కడ లేని డ్యామేజ్ కలిగించి కూర్చుంటే అది KCR బయటకు వచ్చి ఈ తప్పులు సరిదిద్దుతారా, పార్టీని మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్తారా? సో నాయకుడు అన్న తర్వాత, ఒక బాధ్యత గల ఎమ్మెల్యే అన్న తర్వాత ఒక పరిపక్వత చూపించాలి, ఒక మెచ్యూరిటీ లెవెల్స్ చూపించాలి. అంతేగాని చిన్న చిన్న విషయాలకి వాడు వీడు అని సంబోధించడం, అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడడం, అస్సలు ఇప్పటికీ సోషల్ మీడియాలో కాస్త ట్రెండింగ్ టైటిల్స్తో ఆయనకు అనుకూలంగా పెట్టినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో చాలా వరకు ఆయనకు వ్యక్తిగత డ్యామేజ్తో పాటు పార్టీకి కూడా ఒక చెడే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సార్, మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ మంత్లో స్థానిక సంస్థల ఎలక్షన్కి వెళ్ళడానికి గవర్నమెంట్ అయితే రెడీగా ఉంది. ఒక పక్క మనం మాట్లాడుకున్నట్లయితే KCR నిజంగా ఇంత ఇంకా మౌనం, వ్యూహాత్మక మౌనం అయితే మంచిదే, కానీ నిజంగా అంటి ముట్టనట్టు వ్యవహరిస్తా ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో దీని ఇంపాక్ట్ ఎంత పడే అవకాశం ఉంది?
ఖచ్చితంగా పడుతుంది లింగారెడ్డి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలాంటి వ్యాఖ్యలు ఇప్పుడు అధికార పార్టీ ఏం చెప్తుంది? కరీంనగర్ జిల్లా మొత్తం దీన్ని తీసుకెళ్తుంది, తెలంగాణ వ్యాప్తంగా ఇలాంటి ఎమ్మెల్యేలను పెట్టుకొని ఏ విధంగా ముందుకు వెళ్తాము అనే ఒక పాయింట్ వీళ్ళు రైజ్ చేసే అవకాశం ఉంది. ఒక ఎమ్మెల్యే అన్న తర్వాత ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి, ఎంత ఆచితూచి అడుగులు వేయాలి అనే అంశాన్ని ప్రజలకు ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే చాలామంది Padi kaushik reddy వ్యవహారాన్ని సొంత పార్టీ నేతలు విమర్శించడమే కాకుండా అధికార పార్టీ వాళ్ళు బహాటంగా కూడా ఏ స్థాయిలో విమర్శిస్తున్నారో మనకు తెలిసిందే. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఇలాంటి ఎమ్మెల్యేలు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఈయనతో పాటు ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ పడడం ఖాయం. KCR బయటకు వచ్చి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపించండి అని అడుగుతారని నేనైతే అనుకోవట్లే. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా చేశారు, టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చారు, రాజకీయాల్లో జాతీయ స్థాయిలో చక్రం తిప్పుతూ ఉన్నారు, ప్రధానమంత్రి మోడీతో ఢీ అంటే ఢీ అనే స్థాయికి వెళ్ళారు. అలాంటి KCR ఒక సర్పంచ్ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో బయటకు వచ్చి ప్రజల్ని ఓట్లు అడుగుతారు, బహిరంగ సభలు ఏర్పాటు చేస్తారు అని అనుకోవడం, అలా చేస్తారని కూడా నేను అనుకోవడం లేదు. ఆయన స్థాయి జాతీయ రాజకీయాలు, ప్రధానమంత్రి, రాష్ట్రాలతో సత్సంబంధాలు, అంతర్జాతీయ అంతర్రాష్ట్ర వివాదాల పరిష్కారాలు, అంతర్జాతీయ సత్సంబంధాలు, ఈ స్థాయిలో KCR ఆలోచనలు ఉంటాయి. ఆయన అది చేసి ఉన్నారు కాబట్టి మీరు అన్నట్టు స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఆయన బయటకు వస్తారు. ఇప్పుడున్నది వ్యూహాత్మక మౌనం అయినప్పటికీ కూడా ఆ ఎన్నికలని KCR అంత సీరియస్గా తీసుకుంటారా, లేకపోతే KTR కానీ హరీష్ రావు కానీ అప్పచెప్తారా అనే అంశం త్వరలో తేలనుంది.
నిజంగా ఇప్పుడు BRS వర్గాల్లో జరుగుతున్న చర్చ ప్రకారం చూసుకున్నట్లయితే పార్టీ పేరు మార్చిన తర్వాత, టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన తర్వాత బి అంటే బెటర్ అవ్వాల్సింది పోయి బి అంటే బ్యాడ్ అయింది అనే స్టేజ్కి వచ్చింది. సో ఇదే దీంతో పార్టీ పేరు కూడా మళ్ళీ ఏమైనా మార్చుకుంటారా? ఆ చర్చ ఏమైనా అసలు తెలంగాణ టీఆర్ఎస్ వర్గాల్లో జరుగుతుందా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఒక సామెత ఉంది, కర్ణుడి చావుకి వెయ్యి కారణాలని. BRS పార్టీ పతనానికి కూడా చాలా వరకు కారణాలు ఉన్నాయి లింగారెడ్డి. ఒక్కొక్కటి విశ్లేషించుకుంటూ వెళ్తే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోదు. ప్రధానంగా ఈ తప్పులు చేసింది కూడా ఎవరో కాదు, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న KCR. KCR కి ఎక్కడ వ్యతిరేకత వచ్చింది? పంజాబ్లో రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళు ధర్నా చేస్తున్నప్పుడు అసువులు బాశారు. ఆ రైతులకి తెలంగాణ నుంచి వెళ్ళి ఆర్థిక సాయం అందిస్తా అని చెప్పి ఇక్కడ నుంచి నిధులు తీసుకెళ్ళి ఒక్కొక్క రైతుకి ఇరవై ఐదు లక్షల చొప్పున ఇచ్చాడు. ఆ విషయం అంతర్గతంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్లో ఎంతవరకు వ్యతిరేకత వచ్చిందో మనకు తెలుసు. మనం ఉన్నాం ప్రత్యక్షంగా, జర్నలిజంలో ఉన్నాం మనం. మనం కూడా ఆ సందర్భాన్ని మనం విమర్శించే మానవత్వం ఉండొచ్చు, కానీ హద్దులు దాటకూడదు. తెలంగాణ ప్రజానీకంకి సంబంధించిన నిధులని పక్క రాష్ట్రంలోకి తీసుకెళ్ళి ఏ విధంగా నువ్వు పంచుతావు అనే కోణంలో KCR విమర్శలు ఎదుర్కొన్నారు. ఆ తర్వాత బిఆర్ టీఆర్ఎస్ పార్టీని, ఎందుకంటే ఒక ఉద్యమ పార్టీగా ఒక ప్రత్యేక రాష్ట్ర కాంక్షతో వచ్చిన టీఆర్ఎస్ పార్టీని ఒక రాజకీయ పార్టీగా మార్చి BRS అని పేరు పెట్టి ఒక స్థానికత లేకుండా చేశాడు ఆయన. అంటే దాన్ని దాన్ని ఏమంటారు, ఉనికి లేకుండా చేశారు. టీఆర్ఎస్ పార్టీకి దాని ఉనికి లేకుండా చేసిన పరిస్థితి మనం స్పష్టంగా చూసాం. ఈ కోణంలో కూడా చాలా వరకు KCR వ్యతిరేకత ఎదుర్కొన్నారు. ఇట్లాంటి తప్పులు KCR అనేకం చేశారు. అంతేకాకుండా మీరు చూశారు, BRS పార్టీలో చాలా వరకు ఎమ్మెల్యేలు కాంట్రవర్సీ పేరున్న వాళ్ళే, తప్పులు తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు. వాళ్ళందరినీ కూడా KCR మారుస్తారు ఈ ఎన్నికల్లో అనుకున్నారు, కానీ ఏ ఒక్కరిని కూడా మార్చల. మళ్ళీ వాళ్ళకే మూడోసారి అవకాశం ఇచ్చారు. ప్రజలు, అబ్రహం లింకన్ అంటాడు, ఒక్కరిని ఒకసారి మోసం చేయొచ్చు, అందరినీ అంతకాలం మోసం చేయలేరని. ప్రజలు అమాయకులు కాదు. వాళ్ళందరినీ కూడా రెండుసార్లు అధికారంలో ఉన్న KCR ని తెలంగాణ జాతిపిత అనిపించుకున్నాడు కొన్ని సందర్భాల్లో. అలాంటి KCR ని ఎలా మట్టి కరిపించారో మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా స్వయంకృత అపరాధాలు, KCR చేసిన తప్పులే.
అది
సో చూసుకున్నట్లయితే స్వ ఇప్పటికే స్వయంకృత అపరాధాలతో ఇప్పటికే స్వయంకృత అపరాధాలతో అధికారాన్ని కోల్పోయిన BRS పార్టీ ఇప్పుడు ఉన్న గుడ్విల్ని కూడా కాపాడుకోలేక ఎమ్మెల్యేల పనితీరు వల్ల, ఎమ్మెల్యేల కాంట్రవర్సీల వల్ల ఇంకా ఇంకా అబాసు పాలవుతుందని, ఇది ఇది ఇలాగే ఉంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా BRS పార్టీకి ఘోరమైన దెబ్బతలే అవకాశం ఉందని చెప్పేసి విశ్లేషించుకుంటున్నారు.
అయితే Padi Kaushik reddy విషయంతో మనం చర్చ మొదలుపెట్టాం కాబట్టి Padi Kaushik reddy ఇప్పటికైనా తన భావోద్వేగాలను అదుపు చేసుకోవాలి. తను ఎవరి మీదైతే దూకుడుగా వ్యవహరిస్తున్నాడో ఆ దూకుడు స్వభావాన్ని కూడా తగ్గించుకోవాలి. రాజకీయాల్లో నీకు ప్రజలు నువ్వేదో చేస్తావని ఆశించి నీకు ఓటేసి నిన్ను ఎమ్మెల్యేని చేశారు. నువ్వు దాని మీద దృష్టి కేంద్రీకరించు. ప్రభుత్వంతో ఆ మౌలిక సదుపాయాల కల్పన కానీ ప్రజల సమస్యల పరిష్కారం కోసం కానీ నువ్వు ఆ రకంగా కృషి చేయి. నువ్వు నియోజకవర్గంలో పట్టుమని పది రోజులు తిరిగిన సందర్భం ఉందా? ఎక్కడన్నా చిన్న అక్కడ లోకల్లో స్థానిక రిపోర్టర్తో నువ్వు ఒక్క వార్తను నీకు అనుకూలంగా రాశారా? ఎంతసేపు కాంట్రవర్సీ, ఎంతసేపు పంచాయతీ వివాదాలు, వాణ్ణి తిట్టడం వీణ్ణి తిట్టడం, ఇది అస్సలే పద్ధతి కాదు. Padi Kaushik reddy పార్టీని, BRS పార్టీని ఏదో పైకి తీసుకొస్తాం, ఎక్కడికో తీసుకెళ్తాం అని అనుకుంటున్నాడేమో కానీ అధపాతాళానికి తొక్కుతున్నాడు అనే విషయాన్ని ఆయన ఆత్మవిమర్శన చేసుకుంటే చాలా మంచిది.